కొత్తగా ఏర్పడిన ఈ తెలంగాణ ప్రభుత్వంలో బలుగుబడిన వర్గాల కోసం ఏదైతే మారుమూల ప్రాంతంలో ఉన్న బలుగుబడిన వర్గాల పిల్లలను, పేదరిక పిల్లలను తీర్చిదిద్దాలన్న ఉద్దేశంతో మంచి విద్యనందించి వారిని భవిష్యత్తులో మంచి వాయుపరుల తీర్చిదిద్దాలన్న ఉద్దేశంతో ఈ తెలంగాణ ప్రభుత్వం వారి కోసం సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి పిల్ బడుగు బలహీన వర్గాల వారికి విద్యని అందించే విధంగా అందరూ కృషి చేయాలని, అదేవిధంగా ఈ ప్రభుత్వ పాఠశాలలో టెన్ బై టెన్ జీపీ వచ్చిన విద్యార్థులను నేను అభినందిస్తున్నాను. ఎందుకంటే వారు
ప్రభుత్వం బుక్స్ ఇస్తుంది, బట్టలు ఇస్తుంది, అలాగే మధ్యాహ్న భోజన పథకం ఇస్తుంది, మీకు కావాల్సిన అన్ని ప్రొవైడ్ చేస్తుంది. ఇంకా మీరు చేయాల్సిందల్లా మంచిగా చదువుకోవడం, భావి భారత పౌరులుగా మారి భారతదేశానికి ఉపయోగపడడం. తర్వాత ఈరోజు మనం చూస్తే నేను నా ఉద్యోగరీత్యా అనేక private schools, government schools visit చేయడం జరుగుతుంది. చేసినప్పుడు అక్కడ వారి సేవలను ఉపయోగించుకొని మీ స్కూల్కి, మీ మండలానికి మంచి పేరు తేవాలని ఆశిస్తూ నాకు ఈ అవకాశం.
ఉంది. ఇంకా మాకు మౌలిక వసతులు కల్పిస్తే మేము ఇంకా బాగా పర్ఫామ్ చేస్తామని నేను అనుకుంటున్నాను. మా స్టాఫ్ అందరూ కూడా మా స్టాఫ్ అందరూ కూడా చాలా హార్డ్ వర్క్ చేసి పిల్లల్ని బాగా టెన్ జీపీఏ మంచి పర్సంటేజ్ వచ్చేలాగా అందరూ చాలా కష్టపడతాం కష్టపడుతున్నారు. అదేవిధంగా మాకు ఇప్పుడు ఇంకా ఈ సంవత్సరం మా స్టాఫ్ ఫుల్ఫిల్ అయ్యింది. మొత్తం వేకెంట్ ఉన్న పోస్టులు కూడా మొన్న మా దగ్గర జాయిన్ అయ్యారు. ఇంకా మేము మంచి రిజల్ట్ తీసుకురాగలుగుతాం. కాకపోతే మాకు మౌలిక వసతులు లేవు. ఈ విషయంలో సార్ ఏమన్నా సార్ కోఆపరేట్ చేస్తారని ఆశిస్తున్నాం.
ప్రతి స్కూల్లో బుక్స్ వచ్చాయి, తర్వాత డ్రెస్సెస్ కూడా వచ్చాయి. అవి కూడా అందరికీ. ఇది ఫస్ట్ టైం అట. ఆడ నిన్న పిల్లలతో నేను ఇంటరాక్ట్ అయినప్పుడు పిల్లల కార్యక్రమాలు ప్రకటించి వాటిని సమర్థవంతంగా ఇంప్లిమెంట్ చేస్తుంది. అందులో భాగంగానే ఈరోజు స్కూల్ స్టార్ట్ అయిన మొదటి రోజునే అంటే
అయింది. ఈరోజు నేను బోధన తర్వాత ఎడపల్లి, ఈరోజు నవీపేట, తర్వాత రేంజర్లు అన్నీ కూడా మా పిల్లలందరూ చూడాలి, నేను వాళ్ళతో మాట్లాడాలి. తర్వాత వాళ్ళ డ్రెస్సులు, తర్వాత పాఠ్య పుస్తకాలు కానీ మా నోట్బుక్లు కానీ మరి నా చేతుల ద్వారా పంచాలని చెప్పి ఉద్దేశంతో ఈ కార్యక్రమానికి ఆయన మరి మన అందరికన్నా పెద్ద మనకి ఆయన కూడా మనకన్నా ఉత్సాహంగా ఆయన వచ్చి కార్యక్రమాల్లో పాల్గొనడం అనేది చాలా విశేషం. ఏ కష్టం ఉన్నా కూడాను వాళ్ళకి తెలుసుకుని మరి ఇమీడియట్గా దానికి పరిష్కారం అనేది కూడాను మా ద్వారా అధికారుల ద్వారా మరి ఆదేశ ఆదేశించి మరి ప్రభుత్వానికి ఫైవ్ ఫిఫ్టీ దాకా స్ట్రెంత్ ఉన్నది. మీ పిల్లలందరూ కూడాను బాయ్స్ హై స్కూల్లో ఎక్కువగా హాస్టల్ పిల్లలు ఉన్నారు. గర్ల్స్ హై స్కూల్లో మాత్రం చుట్టుపక్కల విలేజ్ హ్యామ్లెట్స్లో ఉన్న వాళ్ళే ఉన్నారు అందరూ కూడాను. మన బడిబాట సందర్భంగా పిల్లలు ఇంటికి కూడా పోవడం జరిగింది. వాళ్ళందరూ కూడాను తల్లిదండ్రులు కూడాను స్కూల్ మీద మంచి ఒపీనియన్ అభిప్రాయం ఉన్నది. అందరి టీచర్లు బాగా పనిచేస్తారు, బాగా పాఠాలు చెప్తారు, పిల్లల్ని వాళ్ళ పిల్లల్లాగా చూసుకుంటారని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఇదే రకంగా మరి ఇద్దరు పిల్లలకు కూడాను అమ్మాయిలకి టెన్ బై టెన్ జీపీ కూడా జరగడం జరిగింది. మరి వాళ్ళకి కూడాను ఎమ్మెల్యే గారి ద్వారా సత్కారం కూడా చేయడం జరుగుతుంది.
Teachers, parents and Shira from Z P H S Girls High School, Navipet. I got ten on ten G P A in tenth class board exams. I am feeling very proud. I have been I am feeling very proud that I have studied in government school and I got ten on ten G P A.
Sir, మన నవీపేట్ మండల ప్రధానోపాధ్యాయులు అందరూ కూడా సార్కి స్వాగతం, పుష్పగుచ్చంతో స్వాగతం పలుకుతారు. పిల్లలందరూ క్లాప్స్, క్లాప్స్ ఎలా ఉంటాయి? Girls claps.
Navapet మండలంలో నవపేట మండల హెడ్ క్వార్టర్లో ఏదైతే మన ప్రభుత్వాలు, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మీ అందరూ బాగా చదవాలి అన్న ఉద్దేశంతో బడి బాట పెట్టడం జరిగింది. బడి బాటలో బహుశా ఫోర్ ఫైవ్ డేస్ తిరిగి తిరిగారు కదా విలేజ్. మరి ఏ విలేజ్ తిరిగిందో కానీ తప్పనిసరిగా బడి బాట పెట్టుకున్నాం. మీకు కావాల్సిన బుక్స్లు కానీ డ్రెస్సులు కానీ పేరెంట్స్ కూడా ఇబ్బంది పెట్టకుండా ప్రభుత్వమే డిస్ట్రిబ్యూషన్ చేస్తుంది. దీని కొరకు వచ్చినందుకు మన పీడీ గారికి, మన డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ గారికి, అదేవిధంగా మన మండల్ ఎంపీపీ గారికి, ఎక్స్ జెడ్పీటీసీ గారికి, శ్రీనివాస్ గౌడ్ గారికి, నువ్వమ్మా ఓ ఎంపీటీసీ ఎంపీటీసీ గారికి, ఆర్డీఓ గారికి, ఎంఈఓ గారికి, హెడ్ మాస్టర్లకు, ప్రెస్లకు, విద్యార్థులకు అందరికీ నమస్కారాలు చెప్తూ, అనేది ఎడ్యుకేషన్ అనేది ఎందుకు చేయాలి, చేస్తే మనకేమొస్తుంది, కొద్దిగా ఈ ప్రాంతంలో పిల్లలకు చూడాలని నేను చూడము. చదువుకుంటే ఏమొస్తుంది, దాని కొరకు ఇప్పుడు మీటింగ్ పెట్టుకున్నాం, అంతేనా? ఏమొస్తుంది చదువుకుంటే ఒక్కరు చెప్పండి నాకు ఎవరన్నా. మీరు ఏ క్లాసు? మీరు అందరూ డిఫరెంట్ క్లాసెస్ ఉండొచ్చు. నైన్త్ ఉన్నారా? టెన్త్, నైన్త్ నుంచి టెన్త్ పోతారు. ఏమమ్మా మీరందరూ మన చదువు కొరకు ఇంత మంచి మనం టీచర్లను పెట్టుకున్నాం. టీచర్లు మనకు సరిపోకుంటే మన ముఖ్యమంత్రి గారు మనం ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది ఇంకా పదకొండు వేల గత టెన్ ఇయర్స్ నుంచి టీచర్స్ అపాయింట్మెంట్ చేయలే కదా, ఏమన్నా లీడరు చేయలే, తెలంగాణ చేయలే. మన భవిష్యత్తు ఇబ్బంది పెట్టే విధంగా చేశారు కాబట్టి.